ఇటీవలే జరిగిన విశ్వక్సేన్ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో బాలకృష్ణ తన కొడుకు మోక్షజ్ఞ సినిమా ఎంట్రీ గురించి ప్రస్తావించారు. ఆ వీడియో మీ అందరి కోసం.
మావాడు ఉన్నాడు మోక్షు, వాడు రావాలి రేపు ఇండస్ట్రీకి. మోక్షు మోక్షకి వాడు మిమ్మల్ని అందరినీ ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. నేను అంటా నన్ను తీసుకోవద్దు ఎప్పుడు అంటాను. మీరు చాలామంది బాధపడచ్చు అభిమానులు, నన్ను ఎప్పుడు తీసుకోవద్దు, మీ తాతని మీకు అన్ని ఎవ్వరు అక్కర్లని, కుర్రాళ్ళు తీసుకో, శిక్షణ తీసుకో, లేకపోతే ఒక మా గ్యాంగ్స్ ఉన్నారుగా మీకు, గ్యాంగ్ గోదావరి గ్యాంగ్ లాగా మన గ్యాంగ్ ఉంది కదా, అది వాళ్ళు మన గ్యాంగ్ లేలే. ఇది మన అడివిశేషు కానీ లేకపోతే ఈ తిత్తు జొన్నల గడ్డ కానీ మన గ్యాంగ్ తీసుకోవాలి, ఇన్స్పిరేషన్గా తీసుకుని నేనున్నా నీకు, అందులో భయం లేదు. నేను ఇరవై సంవత్సరాల ముందు ఆలోచిస్తుంటా ఇప్పుడు మా నాన్నగారు లాగే. జనం అనుకునేదానికి అనుకునేదానికంటే ముందు, కోరుకునేదానికంటే ముందే, ఎందుకంటే మేమంతా అయితే నిత్యావసర వస్తువులు లాంటి వాళ్ళం. ఎలాగైతే మనం ఈ యొక్క ఈ దైనందిన కార్యకలాపాల కలాపాలలో సతమతమవుతూ అన్న వస్త్రాలు అవసరాల పాటు సినిమాను కూడా మనం ఎంచుకున్నాం ఒక అవసరంగా మనం, అంటే మేము నిత్యావసర వస్తువులు మనం ఎప్పుడు కనబడుతూ ఉండాలి, ఏదో ఒక కొత్తదనం అందిస్తూ ఉండాలి. అదే నాన్నగారి దగ్గర నుంచి నేను నేర్చుకుంది, అదే మా తమ్ముడు కూడా ఫాలో, అన్న కూడా ఫాలో అవుతున్నాడు, అదే మా ఇంకో చిన్నన్న ఉన్నాడు మోక్షు, రేపు అతను కూడా ఫాలో అవుతాడు అతను.
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to cinema Pichollu. Thank you for watching.